హాయ్ అండి, శుభ సాయంత్రం అందరికీ. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? వన్ నెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ. హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? టీ తాగిరా, బాగున్నారా? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. తెలుగులో కామెంట్ చేయండి. 34 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైట్లో మాత్రం ఉండొద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుందండి. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, హైట్లో ఉండొద్దండి. సపోర్ట్ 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 ఫ్రెండ్స్ అందరూ. హలో హాయ్, బాగున్నారా మీరు? హాయ్ అండి, మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? హాయ్ అండి, హాయ్ హాయ్, శుభ సాయంత్రం అందరికీ. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎలా ఉన్నారు? టీ తాగిరా, బాగున్నారా? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్, ఇంగ్లీష్లో వద్దండి, ఇంగ్లీష్ రాదు. హాయ్ అండి, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? 40 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాగున్నామండి, మీరు టీ తాగారా? రాజు గారు మీరేనా? ఇంకా టీ నేను తాగినా, మీరు తాగిరా?
హైడ్లో ఉండొద్దండి దయచేసి ప్రతి ఒక్కరు. మేము కూడా బాగున్నామండి. మీరు లైక్ ఇస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే super chat, super sticker membership. 35 members ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది కదా. ఎందుకు అట్లా అందరు గమ్మునుండిపోతారు? Support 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 support. 27 members ఉన్నారండి లైవ్లో. రెడ్డి రెడ్డి, రెడ్డి గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. 44 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు? ఎట్లున్నారు? టీ తాగిరా? బాగున్నారా? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ పెట్టండి అందరూ. హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం అందరికీ. అందరు టీ తాగిరా? మరి ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ. హాయ్ అండి, హాయ్ హాయ్ అండి, శుభ సాయంత్రం. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? హాయ్ అండి. అందరు దయచేసి తెలుగులో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగులో పెడితేనే కదా నాకు అర్థమవుతుంది, ఇంగ్లీష్లో పెడితే నాకు అర్థం కాదండి. Okay, thank you, thank you అండి అంటున్నారు రెడ్డి గారు. Thank you అండి, ధన్యవాదాలు మన లైవ్కి వచ్చినందుకు. హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం. దయచేసి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తేనే. మీది ఎక్కడ అంటున్నారు? మాది మహబూబ్నగర్ డిస్టిక్ అండి, మంగళవారం ఊరు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరింత మందికి లైవ్ రీచ్ అవుతుందండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 49 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Support friends. నీరలా నీరల్ అర్థం కాలేదండి కామెంట్. నీరల్ 36 నెంబర్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దండి. అందరికీ శుభ సాయంత్రం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మీరు కామెంట్ పెడితేనే కదా ఫ్రెండ్ లైవ్ అయితే బోర్ అనిపించదండి, లేకపోతే లైవ్ బోర్ అనిపిస్తుంది. రెడ్డి గారు పంపించండి. వంట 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 చేస్తున్నారు, మాకు కొంచెం పంపించండి, తింటాం. ఓకే అండి రెడ్డి గారు, మీకంటే ఎక్కువనా పంపిస్తాం. 55 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అట్లా గమ్మున ఉంటుర్రు?
లక్ష్మీ దేవతల లెక్క ఉంటావు చెల్లమ్మ. Thank you అన్నయ్య, ధన్యవాదాలు. శుభ సాయంత్రం అన్నయ్య. టీ తాగిరా? ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అండి, hi hi, good evening. Hi అండి అందరికీ గుడ్ ఈవినింగ్. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుగులో కామెంట్ చేయండి. ఇంగ్లీష్ వద్దండి, మనకి ఇంగ్లీష్ రాదు. ఎందుకు అట్లా గమ్మునుంటుర్రు? 47 మెంబర్స్ ఉన్నారు. మీ లైక్ ఇస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎట్లున్నారు? బాగున్నారా? టీ తాగిరా? మంచిగురా? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంగ్లీష్ రాదు మనకి. మీరు ఎంత పెట్టినా నేను రిప్లై ఇవ్వలేను కదా. తెలుగులో పెడితే రిప్లై ఇస్తా, ఇంగ్లీష్ రాంది ఎట్లా రిప్లై ఇస్తామండి? మీరు ఎక్కడ నుండి అంటున్నారు? మనదైతే మహబూబ్నగర్ డిస్టిక్ అండి, మంగళవారం ఊరు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి. మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరీ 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 ధన్యవాదాలు. హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి అంటున్నారు రెడ్డి గారు. హాయ్ అండి, హలో, గుడ్ ఈవినింగ్. మాది నా పేరు రాంబాబు. హైట్లో ఉండొద్దండి, కొంచెం జర మంచిగా మాట్లాడండి అన్న. నేను హైదరాబాద్ నుంచి అంటున్నారు. Thank you అండి, ధన్యవాదాలు. హైదరాబాద్ నుంచి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలా. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతేనంటే super chat, super sticker membership కూడా తీసుకోండి దయచేసి ప్రతి ఒక్కరు. మీరు కామెంట్ పెడితేనే కదా ఫ్రెండ్ లైవ్ రీచ్ అవుతుంది. హైట్లో ఉండొద్దండి. హాయ్ అండి అందరికీ శుభ సాయంత్రం. దయచేసి ప్రతి ఒక్కరు తెలుగులో కామెంట్ చేయండి.
కారం ఉంది కదా. కారం ఉందిగా.
ఉండండి, 27 మెంబర్స్ ఉన్నారు. మీరు హైట్లో ఉంటే ఏమో సార్ ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి అందరు కొంచెం. మీరు లైక్ ఇస్తానంటే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుందండి. సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్. హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ ఇవ్వండి. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎట్లున్నారు? బాగున్నారా? టీ తాగిరా? ఇటు నడు.
హైట్లో ఉండొద్దు. 30 నెంబర్స్ ఉన్నారు. మీరు లైక్ ఇస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోకో కడపసో పోకోకో కరవనుకో. హైట్లో ఉండకండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు 34 నెంబర్స్ ఉన్నారు. లైక్ చేశాను సిస్టర్ హైదరాబాద్ నుంచి. Thank you అన్నయ్య, ధన్యవాదాలు మళ్ళీ మన లైవ్కి వచ్చినందుకు. ఎట్లున్నారన్న? టీ తాగిరా? మంచిగా ఉన్నారా? సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ. ఎందుకో అందరు గమ్మున ఉండిపోతురు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు 20 నెంబర్స్ ఉన్నారు. లైక్ ఇస్తేనే కదండి మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. అందరికీ శుభ సాయంత్రం. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎలా ఉన్నారు? మీరు కామెంట్ పెడితేనే ఫ్రెండ్ లైవ్ అయితే బోర్ అనిపించదు. లైక్ ఇస్తానంటే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుందండి. Support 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 support. 32 numbers ఉన్నారండి లైవ్లో. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఎందుకు అట్లా గమ్మునుంటారు ఫ్రెండ్స్ అందరూ? సపోర్ట్. 29 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైడ్లో అయితే ఉండొద్దు. కామెంట్ పెట్టండి అందరూ. కామెంట్స్ అయిపోతే లైవ్ బోర్ అనిపిస్తుంది. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 29 నెంబర్స్ ఉన్నారండి లైవ్లో. కామెంట్స్ అయిపోయినాయి ఏంది నాకు అర్థమవుతలేదు. మీరు కామెంట్ పెడితేనే కదా నాకు అర్థమవుతుంది. హైడ్లో ఉండొద్దండి. 30 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 30 నెంబర్స్ ఉన్నారండి లైవ్లో. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. లైక్ ఇస్తానంటే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. ఎందుకు అట్లా అందరు గమ్మున ఉంటారు? సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్.
హాయ్ అండి, 21 లైక్ ఇచ్చారు, thank you అండి, ధన్యవాదాలు మళ్ళీ వచ్చినందుకు.
ఏ నెట్ వస్తలేదు, ఇల్లు పోయాకరాప.
శుభ సాయంత్రం అండి. టీ తాగిరా? ఎట్లున్నారు?
ఏందక్క? నెట్ వస్తలేదు ఇక్కడ.
టీ తాగిన అన్నా, నువ్వు తాగినవా?
నెట్ 90 200 వస్తుంది.
మీ పేరు చెప్పండి కొంచెం. పొద్దున పోలీస్ అని చెప్పారు, పేరైతే చెప్పలేదు. 35 నెంబర్స్ ఉన్నారండి. దయచేసి మీకు
పోయిండు.
హైడ్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. టీ తాగలేదన్నా, మీరు తాగిరా? తాగిలే అంటున్నా, తాగినా.
అయిందా?
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ తెలుగులో పెట్టండి అందరూ. కొంచెం 27 నెంబర్స్ ఉన్నారండి. దయచేసి ప్రతి ఒక్కరు మీరు తెలుగులో కామెంట్ చేసినా కదా నాకైతే రిప్లై ఇవ్వడానికి వస్తుంది. పోనీలే పోనీ. ఇప్పుడే టీ తాగినా అమ్మా, నేను హైదరాబాద్ నుంచి మోహన్. మోహన్ గారు thank you అండి. మోహన్ అన్నయ్య ధన్యవాదాలు. పొద్దున కూడా వచ్చిర్రు కానీ నేను పేరు అడగలే అనుకుంటా. హైదరాబాద్ అన్న మనది సొంతూరు అదేనా హైదరాబాద్ అనే? హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? Thank you అండి. మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మరీ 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 ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలా. 26 నెంబర్ ఉన్నారు. మోహన్ అన్నయ్య సొంతూరు హైదరాబాదేనా అన్న, ఇక్కడనా? సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండొద్దండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాదే చరీనగర చార్మినార్ అన్న దగ్గర మా ఇల్లు ఉంటుంది, సొంత ఇల్లు అమ్మ. ఓకే ఓకే అన్నయ్య. మోహన్ అన్నయ్య బాయ్ బాయ్ అమ్మ అంటున్నారు. ఏమైందన్న, ఇప్పుడే వెళ్తున్నారా? Thank you Mohan అన్నయ్య, మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు మరీ మరీ ధన్యవాదాలు అన్న. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలా.
హైట్లో ఉండొద్దండి. 25 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం. ఇక్కడ నుంచి లైవ్ చూస్తుర్రు, ఎలా ఉన్నారు, బాగున్నారా, టీ తాగిరా? ఏమైంది ఫ్రెండ్స్, అందరు గమ్మున ఉండిపోతురు? 25 నెంబర్స్ ఉన్నారు కానీ అందరు సైలెంట్గా ఉంటుర్రు. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. కరీంనగర్, ఆహా, కరీంనగర్ నుంచి చూస్తున్నారా? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలా. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. 28 నెంబర్స్ ఉన్నారు కదా లైవ్లో, మీరు కామెంట్ పెడితేనే కదా ఫ్రెండ్ లైవ్ బోర్ అనిపించదు. Support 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 support.
గడ్డ
ఏమైంది?
ఆ పిల్లని కరుస్తుంది గడ్డ.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి సపోర్ట్ ఇవ్వండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? 18 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుంటారు. హాయ్ అండి, హాయ్ హాయ్ అండి, శుభ సాయంత్రం. దయచేసి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు మీరు లైక్ చేస్తేనే కదండి మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పొట్టి పొట్టి ఏమైంది ఫ్రెండ్స్, అందరు గమ్మునుండి పోయిండ్రు? సపోర్ట్ ఇవ్వండి మళ్ళీ అందరూ కొంచెం. 16 నెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైట్లో ఉండకండి. మీరు కామెంట్ పెట్టకపోతే లైవ్ బోర్ అనిపిస్తుంది కదా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, హైట్లో ఉండొద్దండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే super chat, super sticker, membership. Support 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 support. 24 numbers ఉన్నారండి లైవ్లో. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు?
ఇంత ఎల్లగున్నాయి కదా ఇప్పుడు చల్లగా చల్లగా.
అందరికీ శుభ సాయంత్రం.
హైడ్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. 25 నెంబర్స్ ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు? సపోర్ట్ అండి, support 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 support. ఇంతమంది ఉన్నారు కానీ కామెంట్ అయితే పెడతలేరు. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. మళ్ళా ఎందుకు అట్లా గమ్మున ఉంటారు? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కొంచెం. హైడ్లో ఉండొద్దండి. 22 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరికీ శుభ సాయంత్రం. దయచేసి ప్రతి ఒక్కరూ మీరు కామెంట్ పెడితేనే కదా ఫ్రెండ్ లైవ్ అయితే బోర్ అనిపించదు. లైక్ ఇస్తానంటే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. హైడ్లో ఉండొద్దండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. 21 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. మీరు లైక్ ఇస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. అందరు గమ్మున ఉండిపోతుర్రు ఈరోజు. ఉండు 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 అట్లనే ఉండు అందరు సైలెంట్గా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ చేయండి. కామెంట్స్ అయిపోయినా ఏంది నాకైతే అర్థమవుతలేదు. మీరు కామెంట్ పెడితేనే కదా ఫ్రెండ్ లైవ్ అయితే బోర్ అనిపించదు. 22 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండొద్దండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొంచెం కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి.
ఎందుకు అట్లా అందరు గమ్మున ఉంటారు? 15 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, అందరు వెళ్ళిపోతుర్రు ఎందుకు? కామెంట్స్ వస్తలే అబ్బా, ఏమైంది? ఆగిపోయినా ఏంది అర్థమవుతలేదు కదా. హైట్లో ఉండద్దండి. 25 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అట్లా గమ్మున ఉంటుర్రు అందరూ? సైలెంట్ అయిపోయిండ్రు. హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం.
నల్లజిమ్మలు అయితే మస్తు వచ్చినాయి.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తారా?
నల్లజిమ్మలు.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు? ఎలా ఉన్నారు? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి. 28 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ పెడితేనే కదా ఫ్రెండ్ లైవ్ బోర్ అనిపించేది. గుంటూరు నాగార్జున గారు హాయ్ అండి. అన్నయ్య హాయ్. నాగార్జున అన్నయ్య ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? అమ్మ చాలా రోజులకు వచ్చిర్రు. హాయ్ మేడం, బాగున్నారా అంటున్నారు. మేము బాగున్నామన్నా, మీరు ఎట్లున్నారు? బాగున్నారా? Thank you అన్నయ్య, మస్తు రోజులకు వచ్చిర్రు లైవ్కి అయితే. హాయ్ చెల్లమ్మ, బాగున్నారా చెల్లమ్మ? మేము బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు? ఎట్లున్నారు? హాయ్ చెల్లమ్మ, టీ తాగావా? తాగినన్నా, మీరు తాగిరా? నాగార్జున అన్న ఎన్ని రోజులకు వచ్చిరన్నా? హాయ్ హాయ్. మీరు లైవ్ ఎక్కడికి, లైవ్ ఎక్కడ నుండి చేస్తున్నారు చెల్లమ్మ? అన్నయ్య మనది మహబూబ్నగర్ డిస్టిక్ అండి, మంగళవారం ఊరు. మహబూబ్నగర్ డిస్టిక్ మంగళవారం ఊరు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? సపోర్ట్ అండి, సపోర్ట్ అందరూ. 22 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. మీరు లైక్ ఇస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ. 26 నెంబర్ ఉన్నారు లైవ్లో. మీరు లైక్ ఇస్తేనే కదా ఫ్రెండ్ మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది.
చల్లిన.
చెల్లమ్మ మాది తెలంగాణ, నాగర్ కర్నూలు జిల్లా, కొల్లాపూర్.
నేను ఒకదాన్ని అయ్యా. ఒకదాన్ని.
చెల్లమ్మ కొల్లాపూర్ విన్నా అన్న, నేనైతే ఎక్కడో విన్నా కొల్లాపూర్ అయితే.
చల్లిన చూస్తా. నేను ఒకదాన్ని.
హాయ్ స్వాతి, శుభ సాయంత్రం అంటున్నారు.
చల్లిన.
హాయ్ అండి, శుభ సాయంత్రం.
చల్లిన.
Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. కొంచెం పేరు చెప్పండి జరా, పేరు మర్చిపోయినట్టున్నా.
సపోర్ట్ అండి, సపోర్ట్ దయచేసి ప్రతి ఒక్కరు. 12 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు కామెంట్ చేస్తున్నా కదా ఫ్రెండ్, లైవ్ అయితే బోర్ అనిపించదు. లైక్ ఇస్తానంటే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుందండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. చెల్లమ్మ 30 లైక్ చేసిన చెల్లమ్మ, thank you అన్నయ్య, ధన్యవాదాలు. నా పేరు రమేష్. రమేష్ గారు శుభ సాయంత్రం అండి, ధన్యవాదాలు మన లైవ్కి వచ్చినందుకు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి. నేను జర పేర్లు నాకు అన్ని ఐడీలు ఒక్క లెక్కనే ఉన్నాయి, అందుకే గుర్తుపట్టలేకపోతున్నా రమేష్ గారు, ఏమనుకోవద్దండి. ఓకే చెల్లమ్మ, శుభ సాయంత్రం, ధన్యవాదాలమ్మ. మా ఇంటి మహాలక్ష్మి చెల్లమ్మ, thank you అన్నయ్య, ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి.
వచ్చింది, సౌండ్ వచ్చింది.
రమేష్ గారు ఉన్నారండి, వెళ్ళిపోయారా? సపోర్ట్ సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ 15 నెంబర్స్ ఉన్నారు లైవ్లో.